నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సుభాష్ శర్మ గురుజీ. నమస్తే గురుజీ.
శ్రీమాత్రే నమః.
గురుజీ, శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రికి సంబంధించి చాలా రకాల అపోహలు ఉంటాయి. ఈ రోజు అన్నదానం చేయాలని కొంతమంది అంటారు, కొంతమంది ఉపవాస దీక్ష తీసుకుంటారు, జాగరణ చేస్తారు. అసలు నిజంగా Maha Shivaratri రోజు ఏం చేయాలి అంటారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహిని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ శివరాత్రి అనేటటువంటి దానికి అర్థం ఏంటి అంటే శివుడు ఆవిర్భవించినటువంటి రోజు. ఎలాగైతే మనం పుట్టినరోజులు జరుపుకుంటామో, ఎలాగైతే బర్త్డే ఫంక్షన్స్, మ్యారేజ్ డేస్ ఎలాగైతే జరుపుకుంటామో, అలాగే చాలామంది ఈ శివరాత్రి రోజున కొన్ని కొన్ని ఆలయాలలో శివపార్వతుల కళ్యాణం చేస్తూ ఉంటారు.
ఓకే.
అలాగే చాలా మట్టుకు శివుడు ఆవిర్భవించినటువంటి రోజు కాబట్టి శివుడికి అభిషేకాది క్రతువులు చేస్తూ ఉంటారు. మరి శాస్త్ర ప్రమాణం ఏంటి, దీనికి థీరీ ఏంటి అని చాలామందికి తెలియదు. అయితే ఇది జరిగినటువంటి యుగము కృతయుగం. కృతయుగంలోనే అంటే దేవతల ఈ శివరాత్రి అనేటటువంటి సందర్భం ఏదైతే ఉందో ఇది యుగం నుంచే ఉంది. కాబట్టి శివుడు ఉద్భవించినటువంటి నాటి నుండే ఈ శివరాత్రి అనేటటువంటిది ఉంటుంది. అయితే శివుడు ఉద్భవించడానికి గల కారణం ఏంటి? శివుడిని మనం మీరు ఎక్కడైనా సైంటిఫిక్గా గుర్తుపెట్టుకోండి, దేవతల యొక్క రూపాలు విగ్రహ రూపంగా ఉంటాయి. కానీ శివుడి యొక్క రూపం మాత్రమే లింగాకారంగా ఉంటుంది.
అవును.
ఎందుకు, దానికి కారణం ఏంటి అని అంటే గనక, పూర్వకాలంలో బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఘోర యుద్ధం జరిగింది. నువ్వు గొప్పనా నేను గొప్పనా అనేటటువంటి తారతమ్యంలో ఇద్దరికీ కూడా చాలా పెద్ద గొడవ జరిగింది. అలా గొడవ జరుగుతున్నటువంటి సందర్భంలో లోకాలన్నీ కూడా స్తంభించిపోయాయి. దేవతలందరూ కూడా పరమశివుడి దగ్గరికి వెళ్ళి, ఇలా బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇద్దరు కూడా దెబ్బలాడుకుంటున్నారు, దీన్ని మీరే ఆపాలి అని చెప్పేసి శివుడు ఏం చేశాడంటే ఒక అగ్నిస్తంభంగా వెలిశాడు. అంటే నిటారుగా స్తంభం ఎట్లా ఉంటుంది, ఒక అగ్నిస్తంభంలా వెలిసి బ్రహ్మదేవుడు బ్రహ్మ పాశుపతాన్ని వదిలాడు, విష్ణుమూర్తి విష్ణు పాశుపతాన్ని వదిలాడు. ఆ రెండు పాశుపతాలన్నీ కూడా ఒక దగ్గరికి ఏకమయ్యే సందర్భంలో ఆ మధ్యలో వెలిసినటువంటి వాడే పరమశివుడు స్తంభాకారంలో వెలిశాడు. అందుకే శివలింగం ఎప్పుడు కూడా కింద ఫ్లాట్గా ఉండి పైన ఒక స్తంభాకారం ఉంటుంది. అది శివతత్వం యొక్క రూపం. ఆ స్తంభాకారంగా వెలిసినప్పుడు ఆ రెండు పాశుపతాలు రెండు కూడా శివుడిలో ఐక్యమైపోయాయి. ఎందుకు గొడవలు దెబ్బలాడుకున్నారు? నువ్వు గొప్పనా నేను గొప్పనా? విష్ణుమూర్తి ఏమంటాడు, నువ్వు నా నాభి నుంచి వచ్చావు కాబట్టి నువ్వు పిలిస్తే నేను పలకడం ఏంటి? బ్రహ్మదేవుడు విష్ణులోకానికి వెళ్ళాడు, ఆ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నాడు, బ్రహ్మదేవుడు వచ్చినటువంటి సంగతి కూడా తెలియదు. కాబట్టి నేను వచ్చినాను లోకానికి గురువుని కదా, బ్రహ్మదేవుడు లోకానికే గురువు కాబట్టి నేను గురువుని వచ్చాను కదా, నువ్వు నన్ను పట్టించుకోకుండా ఉంటున్నావు అని చెప్పేసి, నేను ఇంత గొప్పవాడిని కదా అని చెప్పేసి, లేదు నేను గొప్పవాడిని అని చెప్పేసి ఇద్దరి మధ్య తారతమ్య భేదాలు వచ్చాయి.
వచ్చేసరికి శివుడు స్తంభాకారంగా వెలవడం జరిగింది. అది ఎప్పుడు జరిగింది? శివరాత్రి నాడే జరిగింది. అందుకే శివరాత్రి రోజున లింగోద్భవ పూజ అని చెప్పి చేస్తుంటారు.
ఓకే.
రాత్రి 12 గంటల సమయంలో లింగోద్భవ కాలంలో లింగోద్భవ పూజ చేస్తూ ఉంటారు. అలా వెలవడంతో ఇద్దరూ కూడా ఏం చేశారంటే శివుడి యొక్క ఆది అంతం తెలుసుకొని వస్తే ఎవరు గొప్ప నేను చెప్తానని చెప్పి శివుడు అన్నాడట. విష్ణుమూర్తి ఏం చేశాడు? గరుత్మంతుడి వాహనం వేసుకొని పైకి వెళ్తూ ఉన్నాడు. శివుడి యొక్క అప్పు అంటే పైన వెళ్తూ ఉన్నాడు. బ్రహ్మదేవుడు ఏం చేస్తున్నాడు? పాతాళానికి వెళ్తూ అంటే కిందికి వెళ్తూ ఉన్నాడు. ఆది అంతం రెండు కూడా తెలుసుకోవాలి. ఆది తెలుసుకునేటటువంటి దేవుడు బ్రహ్మదేవుడు, అంతం తెలుసుకునే దేవుడు విష్ణువు. ఇద్దరు కూడా వెళ్ళి ఎంత విష్ణుమూర్తి ఎంతెంత పైకి వెళితే అది అంతంత పెరుక్కుంటూనే పోతుంది తప్ప తరగడం లేదు. బ్రహ్మదేవుడు కింద ఎంతెంత వెళుతూ ఉంటే అంతంత ఇంకా కిందికి వెళుతుంది తప్ప అసలు కింద ఆది లేదు, అంతం లేదు, రెండు కూడా కనుక్కోలేకపోయారు. అయితే ఆ సమయంలో విష్ణుమూర్తి తన తప్పును తెలుసుకున్నాడు. ఏమని? పరమశివ, నేను నీ యొక్క అంతాన్ని తెలుసుకోలేకపోయాను, నాకు సాధ్యపడట్లేదని చెప్పి విష్ణుమూర్తి నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నాడు. బ్రహ్మదేవుడు ఏం చేశాడు? అబ్బా, ఇది నేను ఎంత కిందికి వెళ్ళినా కూడా దీని ఆది తెలియడం లేదని చెప్పేసి పైకి వెళ్తూ వెళ్తూ ఉండగా, మళ్ళీ కిందికి వెళ్ళిన పైకి రావాలి కదా బ్రహ్మదేవుడు, వెళ్తూ వెళ్తూ ఉండగా ఆ స్తంభం నుంచి రెండు వస్తువులు వస్తున్నాయి. ఒకటి మొగలి పువ్వు, రెండవది కామధేను. ఈ రెండు కూడా కిందికి వస్తూ ఉండగా బ్రహ్మదేవుడు ఏం చేశాడు అని అంటే కనుక, నేను ఆదిని తెలుసుకొని వచ్చాను కాబట్టి మీరిద్దరు నాకు సాక్ష్యం చెప్పాలి అని చెప్పేసి వాళ్ళ మొగలి పువ్వుని కామధేను రెండుని తీసుకొని పరమశివుడి దగ్గర ఉన్నారు. ఉండేసరికి నేను నీ ఆది తెలుసుకున్నాను స్వామి, ఇదిగో దానికి సాక్ష్యంగా ప్రత్యక్షంగా వీళ్ళని తీసుకొని వచ్చాను, వీళ్ళు నాకు అక్కడ కనిపించారని చెప్పేసి శివుడి దగ్గర సాక్ష్యం చెప్పడానికి తీసుకొచ్చారు. అది శివుడు అడుగుతున్నారట, మొగలి పువ్వు నిజంగానే బ్రహ్మదేవుడు ఆదిని తెలుసుకున్నాడా అని చెప్పేసి అన్నాడు. అవును తెలుసుకున్నాడు, నిజమే స్వామి, నేనే సాక్ష్యం అని చెప్పి అబద్ధపు సాక్ష్యం చెప్పింది మొగలి పువ్వు. అందుకే మొగలి పువ్వు పూజకు పనికిరానటువంటి పువ్వుగా అప్పటి నుంచి శాపం ఇచ్చారు భగవంతుడు.
ఓకే.
మొగలి పువ్వు అందుకే పూజలో ఎప్పుడు కూడా ఏ పూజలో కూడా మనకు మొగలి పువ్వు కనిపించదు. అలాగే కామధేను అంటే ఆవు, ఆవు కూడా అబద్ధపు సాక్ష్యం చెప్పింది. మరి ఆవుని కూడా శిక్షించాలి కదా, మరి ఇప్పటికీ మనం ఆవుని పూజిస్తున్నాం. కారణం ఏంటి అని అంటే ఆ ఆవు ఏం చెప్తుంది? నోటితో నిజంగానే ఆది తెలుసుకున్నాడు అని చెప్పి నోటితో చెప్పింది. తోకతో ఏం సిగ్నల్ ఇచ్చింది? చూడలేదు అని చెప్పి తోక ఊపుకుంటూ చూడలేదు అని చెప్పి సిగ్నల్ ఇచ్చింది. అందుకే మనం ఎప్పుడైనా ఆవుకి ముందర పూజ చేయము, అంటే మొహం దగ్గర పూజ చేయము, వెనక భాగం మాత్రమే పూజ చేస్తాం. ఎందుకు? తల భాగం అబద్ధం చెప్పింది కాబట్టి నీ తలకు పూజలు లేవు కామధేనువుకి, అంటే ఆవుకి తలకు పూజ చేయకూడదు, అలా చేస్తే పాపము. తోక నిజం ఒప్పుకుంది కాబట్టి నీ వెనక భాగంలో వచ్చేటటువంటి ప్రతిదీ కూడా పుణ్యాచరణకు కార్యాచరణకు ఉపయోగపడతాయి. నీ తోకకు ఎవరైతే అంటే నీ వెనక భాగంలో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకు అనంత పుణ్యఫలాదులు కలుగుతాయని చెప్పి పరమశివుడు వరమిచ్చాడు. అందుకే ఆవు వెనక వచ్చినటువంటి మూత్రాన్ని మనం పూజిస్తాము, ఆవు పేడని పూజిస్తాము, ఆవు పాలని పూజిస్తాము. అంటే ఆవు వెనక భాగం నుంచి వచ్చిన ప్రతిదీ కూడా పూజనీయమైనటువంటిదిగా మారిపోయింది. అందుకే గోమాతకి బ్రహ్మదేవుడు అబద్ధపు సాక్ష్యం చెప్పాడు. అందుకే బ్రహ్మదేవుడికి భూలోకంలో ఎక్కడ కూడా గుడులు లేవు, బ్రహ్మదేవుడికి పూజలు లేవు. కాబట్టి ఆ సమయంలో వెలిసినటువంటి ఉద్భవించినటువంటిది శివలింగం. అందుకే శివరాత్రి రోజున ఉద్భవించిన శివుడికి అభిషేకాధికృతులు ప్రారంభం చేయడం మొదలైంది. మొట్టమొదటిగా అభిషేకం చేసింది ఎవరు? విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు. విష్ణుమూర్తి అభిషేకం చేసిన వెంటనే నువ్వు నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నావు, నువ్వు నా అభిషేకాన్ని చేసావు కాబట్టి నువ్వు నాతో సమానంగా పూజలు అందుకుంటావు అని విష్ణుమూర్తికి వరం ఇచ్చాడు. అప్పటికి శాపగ్రస్తుడైనటువంటి బ్రహ్మదేవుడు ఏం చేశాడు? నువ్వు శాపగ్రస్తుడు అయ్యావు కాబట్టి నీకు భూలోకంలో పూజలు లేకపోయినా యజ్ఞయాగాదులలో కానీ గురువులలో కానీ ప్రప్రథమంగా నువ్వు గురుస్థానంలో ఉంటావు అని చెప్పేసి వరం ఇచ్చాడు. అందుకే బ్రహ్మదేవుడికి జపము, తపము, హోమం ఇవి మాత్రమే ఉన్నాయి, పూజలు మాత్రం లేవు. అందుకే ఈ శివుడు ఉద్భవించినటువంటి కాలమే Maha Shivaratri. ఎవరైతే శివరాత్రి రోజున అభిషేకం చేస్తారో వాళ్లకు గత జన్మ పాపాలు, శాపాలు ఏవున్నా కూడా తొలగిపోతాయి అని చెప్పి శివరాత్రి రోజున అభిషేకం చేస్తాము.